అందరికీ నమస్కారం. ఈరోజు కర్కాటక రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి. వ్యక్తిగత జీవితంలో మీ భాగస్వామితో మీ సంబంధం స్నేహపూర్వకంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఈరోజు అత్తమామల నుండి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. మీరు అదృష్టం యొక్క పూర్తి మద్దతు పొందుతారు. మీ ప్రణాళికలు మంచి ప్రయోజనాలను అందిస్తాయి. మీకు సన్నిహిత మిత్రుడితో గొడవలు ఉండవచ్చు. వైవాహిక జీవితంలో మీరు షాపింగ్ కోసం మీ జీవిత భాగస్వామిని తీసుకువెళ్ళవచ్చు. ఈ రాశి వారికి ఈరోజు మధ్యాహ్నం ఒకదాని తర్వాత ఒక మంచి శుభవార్తలు అందుతాయి. మీరు ఆనందంగా ఉంటారు. ధైర్యంగా నిర్ణయాలు తీసుకునేలా వారిని ప్రోత్సహించండి. మీ బడ్జెట్ను దృష్టిలో పెట్టుకుని ఖర్చులు చేయాలి. అధిక ఖర్చులు చేయకండి. మీ అభిరుచిపై శ్రద్ధ వహించాలి. పిల్లలు తమ తల్లిదండ్రులతో కమ్యూనికేషన్ కొనసాగించాలి. మీరు మీ వ్యాపారం మరియు ఉద్యోగంలో జాగ్రత్తగా పనిచేయాలి. ఈరోజు కుటుంబంలో కొన్ని శుభకార్యాలు జరిగే అవకాశాలున్నాయి. మీరు ఒకరి తప్పు సలహాలను అనుసరించవచ్చు. దీనివల్ల నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. కష్టాల నుంచి రక్షించబడతారు. స్త్రీ సహకారం వల్ల మీరు మీ లక్ష్యాలను చేరుకోవడంలో తేలికగా ముందుకెళ్తారు. ఆమె నుండి వచ్చిన సానుకూల శక్తి మీ శ్రేయస్సును మెరుగుపరుస్తుంది. అధికారులు మీ అభిప్రాయాల్ని ప్రశంసిస్తారు మరియు మీ అభివృద్ధిపై దృష్టి పెడతారు. ఆస్తి లేదా మునుపటి పెట్టుబడుల నుండి మంచి రాబడులు ఆశించబడతాయి. నమ్మకంగా ఉండండి. ఆఫీస్లో మీ ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. ఇంటికి పెద్దల నుండి సలహా తీసుకున్న తర్వాతే ఏదైనా నిర్ణయం తీసుకోవాలి. అప్పుడే మీరు లాభాలను పొందుతారు. విద్యకు సంబంధించిన కార్యక్రమాలు కొత్త విషయాలను నేర్చుకోవడానికి మీకు అవకాశాన్ని ఇస్తాయి. ఇవి భవిష్యత్తులో మీకు ఉపయోగపడతాయి. ఈరోజు మీ ఆధ్యాత్మిక జ్ఞానంలో వృద్ధి చెందే రోజుగా ఉంది. మీరు మీ జీవన శైలిలో మార్పులు చేసుకోవాలని ఆలోచిస్తున్నట్లయితే ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక విషయంలో విజయం యొక్క కొత్త కోణాలు తెరవబడతాయి. రోజు చివరి భాగంలో ఆకస్మిక దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. లావాదేవీలు జాగ్రత్తగా నిర్వహించడం వల్ల మీ ఆర్థిక స్థిరత్వం మెరుగుపడుతుంది. ఇది విజయానికి దారితీస్తుంది. కోపం ఆలోచన శక్తిని తగ్గిస్తుంది కనుక ప్రశాంతతతో పరిష్కార మార్గాలను వెతకండి. క్రీడలపై ఆసక్తి ఉన్న వ్యక్తి మనసు మరియు తెలివి యొక్క సరైన సమన్వయాన్ని కలిగి ఉండాలి. అలా చేయడం వల్ల మీకు సానుకూల శక్తి లభిస్తుంది. ఆహారం మరియు జీవనశైలి ఆకర్షణీయంగా ఉంటుంది. పిల్లలకు సంబంధించిన ఆందోళన ఉండవచ్చు. మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి కీలక ప్రణాళికలను రూపొందించడం అవసరం. ఇది మీ జీవన స్థాయిని పెంచుతుంది. మీ ప్రత్యర్థుల కార్యకలాపాలను విస్మరించవద్దు. జాగ్రత్తగా ఉండండి. మీరు చిన్న చిన్న పనులను పూర్తి చేయడానికి కూడా ఎక్కువ కష్టపడవలసి ఉంటుంది. మీరు మీ ఆహారపు అలవాట్లపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. లేకపోతే మీ ఆరోగ్యం క్షీణించవచ్చు. భాగస్వామ్య వ్యాపారాలలో అపార్థాలు ఏర్పడవచ్చు. ఈరోజు కొన్ని విషయాల్లో మీరు ఆందోళన చెందుతారు. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 8. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి ఆరెంజ్ రంగు. ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.